హాయ్ అండి అందరికీ, welcome back to my channel Anu's Garden. మనమైతే నిన్న గుడివాడలో జ్యోతి గారి గార్డెన్లో పార్ట్ వన్ అయితే చూసామండి. ఇంత పెద్ద గార్డెన్ని ఒకే పార్ట్లో ఒకే రోజులో చూడాలనుకుంటే అది చాలా కష్టం. ఇదైతే పార్ట్ టూ అండి. మిగతా రకాలైన పళ్ళ మొక్కలు, పూల మొక్కలు అన్నీ కూడా ఈ రెండో భాగంలో అయితే చూపించడం జరుగుతుందండి. అసలు ఈ మొక్కలు చూస్తుంటేనే ఈ వయసులో ఈ ఈ మేడం గారు ఇంత అలా ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఏంటి, ఏదో ఒకటి రెండు మొక్కల్ని నీళ్ళు పోసి పెంచడం అనేది చాలా ఈజీ అండి. కానీ ఇంత పెద్ద గార్డెన్ని మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టం. అసలు ఆవిడ కష్టానికి తగ్గ ఫలితం ఈ గార్డెన్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది. ఇలాంటి మంచి మంచి గార్డెన్ మీకు చూపించడంలో కూడా ఒక చిన్న ఉద్దేశం అయితే ఉందండి. ఇలాంటి గార్డెన్లు చూసి మనకు కూడా కొంచెం ఇన్స్పైరింగ్గా అనిపించి ఒక్క మొక్క అయినా పెంచాలని అనిపిస్తుంది అనేసి జ్యోతి గారి మిగతా గార్డెన్ అంతా కూడా ఈ భాగంలో అయితే చూపిస్తానండి. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి, లైక్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. Thank you.
ఈ మూడు.
కేరళ మందారం అండి.
ఆ! అసలు ఇదిగో ఫ్లవర్ ఎంత పెద్దగా ఉంటదంటే చాలా పెద్ద ఫ్లవర్ అన్నమాట.
హ్మ్.
నిన్నే పూసి అయిపోయింది. ఈ ఈ మూడు కనకాంబరాలు రకాలు.
హ్మ్.
అక్కడ ఒకటి సౌందర్య కనకాంబరం ఉంది కదా!
అవునండి.
ఆ, ఈ మూడు మొత్తం నాలుగు ఉన్నాయి నా దగ్గర.
క్రీపర్ అండి.
క్రీపర్ అలా అక- అటంతా పాకింది అది.
హ్మ్. హ్మ్.
ఇది ఇది
ఇది ఒక చిన్న ఆర్చ్‌లా పెట్టారు.
ఆ, అవును.
పింక్ ఫ్లవర్స్.
ఇది ఇదివరకు గేట్ ఉండేది, గేట్ క్లోజ్ చేసి.
హ్మ్. పింక్ మందారం హైబ్రిడ్ వెరైటీ అండి.
ఆ, అవును.
ఇక్కడ ఏంటంటే టైర్లో పెట్టారా మొక్కలు?
టైరులో పెట్టాను. ఈ- అక్కడేమో ఇదేసాను, ఏంటది కొత్తిమీర వేసాను, అయిపోయింది తీసేసాను.
ఆ! ఆ!
అవతలేమో కొండపిండాకు అవతల ఆ టైర్లోనే.
ఇది అసలు మామూలుగా అయితే మొక్కల్లో వస్తే పిచ్చి మొక్కలను పీకేస్తాం.
కొండపిండాక అది చాలా మంచి వైద్యం కదా.
ఆ! ఇదేంటండి వైట్?
దాని పేరు కూడా మర్చిపోయా. వైట్ మంచి, ఇదేం వైట్ అదేం పింక్.
హ్మ్.
అది చూడు తర్వాత అమ్మా.
హ్మ్. సరే.
కదా. ఇది డాలియాలు, ఈ మందారాలు ఇక్కడ ఇక్కడ మందారాలు అంట మల్లెలు.
హ్మ్. అసలు ఈ ఫ్లవర్ చూడండి, నా చెయ్యి కంటే పెద్దగా ఉంది.
అవును, ఇవి కూడా. ఇది దుంపలతో పెంచింది మొక్కలు.
ఇది టమాటా, చెర్రీ టమాటా.
ఉమ్.
కుండీ సైజ్ చూస్తే ఇంత చిన్నది, యాభై రూపాయల బకెట్.
యాభై రూపాయల బకెట్.
కాయలు చూస్తే
ఇది లోటస్ లోపల ఉంటాయి. ఇది అజేలియా అంటారు. ఆ, ఆ లోపల అక్కడ కూడా ఉన్నాయి కదా.
ఇది మొత్తం ఇదంతా టమాటా మొక్కే కదండి.
ఉమ్, టమాటో పది దాదాపు పన్నెండు అడుగులు వెళ్ళిపోయింది అనుకుంటా.
పన్నెండు అడుగులు టమాటా మొక్క.
<laughs> ఆ,
అసలు కా పోనీ చెట్టే దిగిపోయి కాయలు లేవా అనడానికి కూడా లేదు.
కాయలు కూడా ఉన్నాయి.
కాయలు ఉన్నాయి. ఇదిగో పూత, ఇక పూత కూడా ఉంది.
ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇదిగో కాయలు అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి.
ఇదిగోండి, మీరు చూడలేదు అనుకుంటే ఇదిగోండి పండిపోయినాయి.
ఆ, చూశాను, అందుకే మీరు వస్తారని ఉంచి.
ఇదేంటండి?
ఏ లోటస్ ఉంది దీంట్లో.
ఉందండి లోపల ఉందా?
ఉంది ఉంది, తెలీదు.
పది సంవత్సరాలు ఆ మొక్క వయసు.
ఈ రెండు దీని ఈ స్మెల్ చూడండి, ఇది ఎలా ఉంటుందో,
చూడు భలే వస్తుంది స్మెల్ కూడా.
మంచి స్మెల్. ఇది టూ కలర్స్ ఉన్న బోగన్విల్లియా,
ఒకటే దానికి టూ కలర్స్ అండి,
two colours, white and pink. ఇదిగో ఇక్కడ ఒకే మొక్క, ఇదిగో ఇక్కడ ఉంది కదా వైట్.
ఒకటే మొక్కకి. అవునండి,
అసలు బ్లూ బ్లూమింగ్ వచ్చిందంటే అసలు మా గా మా ఇంటికి హై.
చిలక మొక్క ఒకటి.
అమ్మ ఈ ఫోటో తీసి నాకు పెట్టు, నేను తీయలేకపోయాను.
సరే అండి, ఒకే దానికి రెండు రెండు కలర్స్ వచ్చినాయి.
అవును, ఒకే దానికి రెండు.
ఇది నేను చూడలేదండి అసలు.
ఆ.
ఏం వేస్తున్నారండి వీటికి అసలు? ఇంత చిన్న కుండీ చూస్తే ఏదో చిన్న కుండీ,
<laughs> అది డస్ట్బిన్.
అదే దాని కాయలు చూస్తే మాత్రం ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది.
టైర్లు కూడా. టైర్లు ఏంటి చూడ. ఇదేమో ఆరెంజ్ లెమన్.
ఇదండి.
ఆ కాయలు అదిగో ఎల్లో కలర్, ఆరెంజ్ కలర్ లో వస్తుంది దాని తొక్క తీస్తే.
ఆహా,
ఆ లోపలేమో స్వీట్ లెమన్ ఉంది, మీరు చూడలేదు అటు.
కాయలు ఉన్నాయండి.
దానిక స్వీట్ లెమన్ కాయలు తినేసి దీనికి బోల్డ్ కాయలు ఉన్నాయి.
ఒకటి కట్ చేద్దామా? ఒకటి కట్ చేయమంటారా?
ఆరెంజ్ కలర్ లో ఉంటుంది, అందుకని ఆరెంజ్ లెమన్ అంటారు, టేబుల్ లెమన్ అంటారు.
ఇవి ఏం కాయలండి?
నూనె కాయలు ఇది మనం తినకూడదు దాన్ని, దాని జ్యూస్ తాగితే క్యాన్సర్ నివారణ వద్దంట.
అంటే మామూలుగా మనం తినొచ్చా డైరెక్ట్గా? ఏంటండి ఇది వంగ? ఏ రకం?
బాపట్ల వంగ, బాపట్ల వంగ.
విత్తనాల కోసం ఉంచేసారా?
అవును,
వాటర్ లిల్లీస్ అండి.
వాటర్ లిల్లీస్
మేమైతే అచ్చంగా డిసెంబరాల్లో పర్పుల్ కలర్ చూసామండి, లావెండర్ కలరు.
రెండు సార్లు అయిపోయింది.
ఇదైతే రెండు కలిసిన కలరు. చూసారు కదండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, వైట్ లావెండర్ కలరు.
అక్కర్లే అక్కర్లే.
కుదిరితే మనం కూడా సీడ్స్ తీసుకెళ్ళి మన గార్డెన్లో యాడ్ చేసుకుందాం.
నేను టీచర్ అమ్మా, Government teacher.
ఇదిగోండి.
సార్.
చూసారు కదండి, ఇప్పటివరకు మీరు చూసిన మొక్కలైతే నేల మీద పెట్టుకున్న మొక్కలండి కింద వరకే. కానీ అసలైనవి పైన ఉన్నాయి. కూరగాయ మొక్కలు, పళ్ళ మొక్కలు, పూల మొక్కలు చాలా రకాలైతే పెట్టుకున్నారండి. అసలు ఈ మేడం గారు అయితే బయట కూరగాయలు అయితే నేను కొన్ను, ఇంట్లోవే మా గార్డెన్లోవే మేము యూజ్ చేసుకుంటామని కూడా మనకి స్టార్టింగ్లో అయితే చెప్పారు. కానీ పైకి వెళ్ళే దారి ఉండి చూసారా, మెట్ల మార్గం, ఆ మెట్ల వరకు అయితే ఇంత ఇంత అందంగా వీళ్ళైతే మొక్కలతోనే డెకరేషన్ చేసుకున్నారండి. ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్. చూసారు కదండి, మొక్కలు పెంచడం కూడా కాదండి, ఏ మొక్క ఎక్కడ పెట్టాలి, ఎలా దాన్ని దాని అందం అనేది ఆ మొక్క మనం పెట్టే ప్లేస్ని బట్టి కూడా పెరుగుతుందండి. కొన్ని ఏ మొక్కలు ఇండోర్లో ఇటుపక్క పెట్టాలి, ఎటుపక్క ఏది పెట్టాలి, హ్యాంగింగ్స్ ఎలా పెట్టాలి, ఏంటి అనేది కూడా మేడం గారి గార్డెన్లో అయితే నేను తెలుసుకున్నానండి. నేను వెళ్ళిన ప్రతి గార్డెన్లో కూడా ఒక్కొక్కరిదే ఒక్కొక్క స్పెషాలిటీ అండి. అలాగే ఈ మేడం గారు అయితే ఏ మొక్కలు ఎక్కడ ఎలా పెడితే వాటి అందం అనేది తెలుస్తుంది అనేది తెలుస్తుంది. ఇదిగోండి చూసారు కదండి, ఇవన్నీ హ్యాంగింగ్ పాట్స్లో పైనుంచి థ్రెడ్తో పెట్టారు. అసలు మెట్లు ఎక్కుతుంటే కింద నుంచి మనీ ప్లాంట్ పైకి ఎక్కిచ్చారండి. అసలు చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి. చూసారు కదండి, పైనుంచి వేలాడుతుంది అదంతా కూడా మనీ ప్లాంట్, ఒకటే ప్లాంట్. మెట్లు పక్క నుంచి చూసినా కూడా వీళ్ళ హౌస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. లొకేషన్ పెడితే లొకేషన్ కూడా గార్డెన్ హౌస్ అని చూపిస్తుందండి. అసలు అది ఎలా ఎందుకు అనేది నాకు వీళ్ళ మొక్కలు చూస్తేనే అర్థమైందండి. చూసారు కదండి, ప్రతి మొక్క కూడా చాలా హెల్తీగా చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. ఆ మొక్కలు పెంచుతాం కానీనండి, ఇంత హెల్తీగా మెయింటెనెన్స్ చేయడం అనేది ఇటువంటి సీనియర్ గార్డెనర్స్కేనండి. అది మనమైతే అంతలా మెయింటైన్ చేయలేము. చూసారు కదండి, పక్కన చిన్న వాల్ ఉంటే దానికి కూడా ఒక స్టిక్ పెట్టి దానికి ఇలా హ్యాంగ్ చేశారు. ఇవైతే బయట రోడ్డు మీద నుంచి చూస్తుంటే చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుందండి. అసలు మనం అయితే వీరింటిని వెతుక్కోక్కర్లేదు, ఈ మొక్కలు చూసే చెప్పేయచ్చు జ్యోతి గారి గార్డెన్, జ్యోతి గారి హౌస్ అనేసి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. పైన కూడా చాలా రకాల మొక్కలు అయితే పెట్టారండి. అసలు కూరగాయ మొక్కలు కానీ వెరైటీస్ అండి, చాలా రకాల వెరైటీస్ అయితే నేను వీరి గార్డెన్లో చూశాను. చూసారు కదండి, పక్కన ఇక్కడ ఒక చిన్న ప్లేస్ ఉంటే అక్కడ కూడా పైప్ పెట్టి ఒక ప్లాంట్ అయితే హ్యాంగ్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అసలు ఎక్కడ కూడా ప్లేస్ వదలకుండా ప్రతి ప్లేస్ని, ప్రతి చిన్న ప్లేస్ని కూడా యూస్ చేసుకుంటూ ఇక్కడ ఒక చిన్న ఫ్రిడ్జ్ పాట్స్ అండి. ఇవి అసలు అంత లోతుగా కూడా లేవు, వాటిలో ఇలా మొక్కలైతే పెంచుకున్నారు. అసలు నాకు చాలా ఆశ్చర్యం అనిపించిందండి. మొక్కలు నేల మీద పెట్టుకోవచ్చు, టెర్రస్ గార్డెన్ కూడా చూశాను. మరీ ఇంతలాగా నేనైతే చూడలేదండి. నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. చూసారు కదండి, ఇది ఒక చిన్న ఫ్రిడ్జ్ పాటు, దాంట్లో మనీ ప్లాంట్ అసలు ఎంత హెల్తీగా ఉందో చూసారు కదా. పైనుంచి వీరి లొకేషన్ చూస్తే కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి.
ఇక్కడ మనం ఒక పందిరి చూస్తున్నాం కదా, లాస్ట్ ఇయర్ అయితే దాని అంతా చిక్కుడు పాదులు, రకరకాల కూరగాయ మొక్క పాదులు అయితే కూడా పెట్టారంటండి. పైనుంచి ఇప్పటి వరకు మనం చూసిన గార్డెన్ అయితే అదండి. లొకేషను చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా చూడటానికి. ఇలా ఎర్లీ మార్నింగ్ చూస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి గార్డెన్స్ మీరు కూడా చూడాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మన జ్యోతి గారి గార్డెన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇదిగోండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి మొక్కలైతేను. పైన అయితే ఇంకా మంచి మంచి రకాలైతే ఉన్నాయి. చెప్పాను కదండి, జ్యోతి గారి గార్డెన్ ఒకటి రెండు భాగాల్లో చూపిస్తే సరిపోదు, అందుకే పార్ట్ త్రీ కూడా ఉంది. అదైతే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, అస్సలు మీరు ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఇదిగోండి, నాకైతే అసలు కొన్ని మొక్కల పేర్లు కూడా తెలియదండి, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది చైనీస్ డైమండ్స్ అంటున్నారు కదా, అదండి. తెలిసిన వరకు చెప్తున్నాను మీకు. ఎక్కుతున్నప్పుడు ఓన్లీ ఇండోర్ ప్లాంట్సే కాకుండా రకరకాల ఫ్లవర్ ప్లాంట్స్ అయితే కూడా పెట్టారు. ఎందుకంటే మన గార్డెన్కి అందం కోసం అనొచ్చు, లేదు అంటే చెప్పాను కదండి మీకు ముందే పైన ఫ్రూట్ ప్లాంట్స్, కూరగాయ మొక్కలు ఉన్నాయని. పాలినేషన్ కోసం అయితే అవి ఉండొచ్చు. రకరకాలండి, మనం అసలు చూసి కూడా ఉండం, వీటి పేర్లు అయితే విని కూడా ఉండము. అంత బాగుంది జ్యోతి గారి గార్డెన్ అయితేను. మెట్లు ఎక్కుతున్నప్పుడు ఇదిగోండి సైడ్లో ఇలా మనీ ప్లాంట్స్, మనీ ప్లాంట్స్లో కూడా చాలా రకాల వెరైటీస్ అయితే చూశానండి నేను. రకరకాల మొక్కలైతే కూడా పెట్టడం జరిగింది. ఇదిగోండి స్లోగా చూపిస్తున్నాను మీకు కూడాను. చాలా బాగుంది కదండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. పైన అంతా కూడా రేపు మూడో భాగంలో అయితే చూపిస్తానండి. ఇదైతే డ్రాగన్ ఫ్రూట్ సైడ్కి పెట్టుకున్నారు. ఇదిగోండి మనీ ప్లాంట్స్ మళ్ళీ సెకండ్ స్టెప్లో ఒకటే లైన్లో ఒకటే రకంగా పెట్టారు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇవి కూడాను. ఇక్కడేమో చిలకముక్కు పువ్వులని పెట్టారండి, వాటర్ ప్లాంట్లో పెట్టారు. ఇది కూడా చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. వీరి గార్డెన్ అంతా కూడా ఒక్క ఒక్క మాటలో ఒక్క వీడియోలో చెప్పేది కాదండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవ్వరూ మిస్ అవ్వకండి.